అందరికీ నమస్కారం. లతా బియ్యే చదువుతున్నది దేవి, 12వ ఎపిసోడు. ఈ నవల మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కథలోకి వెళ్దామా? మరో నెల గడిచిపోయింది. గోవిందు కొత్త పోస్టు ఛార్జీ తీసుకున్నాడు. తన ఈ ప్రమోషన్ని పురస్కరించుకుని కొంతమంది కొలీగ్స్కి, కొంతమంది ఫ్రెండ్స్కి ఒక పార్టీ ఇవ్వాలనుకున్నాడు అతను. ఆ మాటే ముందు అక్కయ్య గారికి చెప్పాడు. మొత్తం ఎంతమంది ఉంటారు అంది సుందరి. 10-12 మంది అవుతారు అన్నాడు గోవింద్. అంతేనా? ఈ మాత్రానికి హోటల్లో ఎందుకు, అనవసరంగా డబ్బు దండగా. ఇంట్లో నలుగురు మరదళ్ళు ఉన్నారు, ఆ మాత్రం వండి వడ్డించలేకపోరు. నేను దగ్గరుండి వాళ్ల చేత ఆ పనంతా చేయిస్తాను, నువ్వు నిశ్చింతగా ఉండు. ఒక్క పూటైనా నీ స్నేహితులని భోజనానికి పిలు అని సలహా ఇచ్చింది సుందరి. సరే, ఓ ఆదివారం ఉదయం వాళ్ళందరినీ భోజనానికి పిలిచి అక్కగారికి చెప్పాడు గోవిందు. సుందరి మరదళ్ళని నలుగురిని 2 రోజుల ముందే పిలిచి తన చుట్టూ కూర్చోబెట్టుకుని ఆజ్ఞలు జారీ చేసింది. వచ్చేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు అంతా కలిపి 25 మందికి పైగానే ఉన్నా చేసేవాళ్ళం. నలుగురం ఉన్నాం కదా అని ధైర్యం తెచ్చుకున్నారు వాళ్ళు. పోనీ వంటకి మనిషిని పెట్టమని అడుగుదామని నోటి చివరిదాకా వచ్చినా ఆ మాట అంటే ఆడపడుచు ఎక్కడ మీద పడిపోతుందోనని భయపడి ఊరుకున్నారు. సరే, తర్వాత విషయం చెప్పింది సుందరి. వాళ్ళు ఇంత పని చేసినా వాళ్లే చేసినట్టు బయట వాళ్ళు ఎవరికి తెలియకూడదట. అంటే చీర నలగకుండా మొహం వాడకుండా ఫ్రెష్గా ఉండాలట వడ్డన వేళటకి. ఆ మాట విని లత ముందుగా తెల్లబోయినా ఆ ఇంటి పరిస్థితి కాస్త కాస్త అర్థం అవుతోంది కనుక తల పరికించి ఊరుకుంది. వాళ్ళంతా వచ్చేసరికి పిల్లలు అల్లరి చిల్లరి చేస్తూ అటు ఇటు పరుగులు పెట్టడానికి, చింపిరి గంపల్లా ఉండడానికి వీల్లేదు అని సుందరి చెప్తుంటే అది బాగానే ఉంది అని అనుకుంది లత. ముందు చీకటితోనే పిల్లలకు స్నానాలు చేయించి ఒకరెవరైనా పూనుకుని వాళ్ళ జడలు అవి వేసి నీటుగా తయారు చేయండి. ఆ తర్వాత కుంపటి మీద ఇన్ని బియ్యం పడేశారంటే వాళ్ళకింత ఆవకాయ మజ్జిగ వేసి 9 గంటలకే అన్నం పెట్టేయచ్చు. ఆ తర్వాత అతిథులంతా వెళ్ళాక ఏ 2 గంటలకో మళ్ళీ తింటారు. అంతదాకా చివరి గదిలో కూర్చుని ఆడుకోమనండి వాళ్ళని అని మరొక ఆజ్ఞ జారీ చేసింది. సరే, ఆ ఆదివారం రానే వచ్చింది. రోజు తెల్లవారు 7 గంటలకు లేచే సుందరి ఆవేళ 8 గంటల దాకా లేవకూడదని కోడళ్ళంతా 1000 దేవుళ్లకు మొక్కుకున్నారు. కానీ సుందరి ఆవేళ 5 గంటలకే లేచి కూర్చుంది. ఇంక వంట అవుతున్నంతసేపు గడపవార పీట వేసుకొని కూర్చొని సుందరి చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. క్యాబేజీ తరుగుతూనే వేలు కోసుకుందని సుమతిని, ఆమె చేతగాని తనాన్ని ఒక అరగంట సేపు తిట్టిన తిట్టు తిట్టకుండా దులిపేసింది. కొబ్బరికాయ పచ్చడి కోసం ఆ చిప్పలు కోరి హడావిడిగా కడగడం మర్చిపోయిందని భారతినే కాదు, ఆమె పూర్వీకులు 7 తరాల వాళ్ళని వారి బద్ధకాన్ని చెరిగేసి వదిలిపెట్టింది. ఓ అరగంట సేపు పులిహోర వేయడానికని బజారు నుండి తెప్పించిన కరివేపాకు ప్లాస్టిక్ కవర్లో పెట్టి మూత పెట్టడం మర్చిపోయిందని లతని ఏకేసింది మరొక అరగంట. వంట చేస్తున్న దగ్గర ఉండి నీళ్లు పడుతూ ఉంటే అవి అప్పటికప్పుడు బట్టలతో తుడిచి ఆ జాగా అంతా అద్దంలాగా ఉంచలేదని మాధవిని మాటలతోనే రక్కి పోసేసింది మరొక అరగంట. అన్నీ వింటున్న లతకి ఒళ్ళు మండిపోతోంది. మిగిలిన వారు ఆడపడుచు తిట్లకి అలవాటు పడడం నేర్చుకుంటున్నారు. కానీ లత మాత్రం రోజురోజుకి బండబారడానికి బదులు అంతకంతకి పదును తేలుతోంది. ఆమెకు ఒక్క విషయానికి ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికి సుమారు 2 గంటల నుంచి అలా ఆగకుండా అరుస్తూనే ఉంది కదా, అసలు ఈవిడికి గొంతు నొప్పి అనేది ఉండదా? ఇంతటితో ఏమైంది? ఇంకా రోజంతా గడిచి రాత్రి నిద్రపోయే లోపల ఇంకా ఎంతసేపు, ఎంతమంది మీద ఈవిడ కేకలేస్తుందో కనీసం ఆయాసమైనా రాదా అని అనుకుంటూ ఉండేది. పోనీ వారంలో ఒకరోజు ఏ సోమవారం నాడో ఆవిడ ఏ వ్రతం లాంటిది చేస్తే ఈ ఇంట్లో ఉన్న జీవులు తాము కైలాసం వెళ్ళినంత సంతోషిస్తారు అని అనుకుంది. ఈ రోజే కాదు, ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి తాను చూస్తోంది. 10 సంవత్సరాల పైనుంచి మాధవి అనుభవిస్తోంది. జీవితంలో ఒక్కరోజు ఒక్క గంట ఆవిడ గొంతుక్కి విశ్రాంతి ఇచ్చిన జాడ కనిపించదు అనుకుంది లత. ఆ వేళ ఆదివారం కావడం వల్ల మగవాళ్లంతా ఇంట్లోనే ఉన్నారు. సుందరి గొంతు మరీ బిగ్గరగా వినిపించినప్పుడల్లా వాళ్లేదో కొంప మునిగిపోయినట్టు, తమ అక్కగారికేదో ఆపద మూడినట్టు హడిలిపోతూ లోపలికొచ్చేవారు. తమ్ముళ్ళని చూడగానే పూనకం వచ్చిందానిలా మరింత కాళ్ళు చేతులు తిప్పుతూ మరదళ్ల చేతగాని తనాన్ని, వాళ్ళ నిర్లక్ష్యాన్ని వర్ణించి చెప్తూ ఉండేది సుందరి. దాంతో వాళ్ళు కళ్ళు దాగిన కోతుల్లా గంతులేస్తూ భార్యలను పడి పడి చివాట్లు పెట్టి అవతలకు వెళ్ళిపోయేవారు. మళ్ళీ అక్కగారు గొంతు వినగానే పరుగు పెట్టుకొని వచ్చేవారు. ప్రతిసారి కోడళ్ళు మూగదయ్యాల్లా కూర్చునేవాళ్ళు కాదు, తాము చెప్పదలుచుకున్నది చెప్పేవారు. ఎంతమంది ఎన్ని విధాలా చెప్పినా ఆ ఇంటి మగవారికి అందులో తప్పంతా కోడళ్లదే అన్నట్టు, తమ అక్క కాబట్టి అంత ఓపిగ్గా వారితో వేగుతున్నట్టు అనిపించేది. అటూ ఇటూ తిప్పి చివరికి కోడళ్ల చేతనే తమ తప్పు ఒప్పుకునేలా చేసేవారు.
సబబు సందర్భం అన్నీ వదిలేసి ఏదో ఒక్క మాటని మాత్రం పట్టుకుని, అదుగో అందుకే మా అక్క చివాట్లు వేసింది, ఊరికే మిమ్మల్ని తిట్టడానికి మాకేం అవసరం, మీ మీద తనకేం పగ, శత్రుత్వమా, మీరు చేసింది తప్పే కదా, అలాంటప్పుడు అక్క మందలిస్తే ఇంత కోపం ఎందుకు అని అనుకునేవారు. సరే, వంట అయింది. ఆడపడుచు ఆదేశానుసారం మరదళ్ళంతా ముఖాలు కడుక్కుని అందంగా పౌడర్ రాసుకుని అందంగా కుంకం దిద్దుకుని చీరలు మార్చుకుని ఫ్రెష్గా తయారయ్యారు. అంతక్రితం అంతసేపు పొయ్యి సెగలో మగ్గిన ఆనవాళ్లైనా వాళ్ళ మొహాల మీద లేకుండా. అనుకున్న వాళ్ళకి గోవిందు కొలీగ్స్ ఒక 10 మంది వచ్చారు. వాళ్ళందరినీ చూడగానే లత గుండె గుబేలుమంది. ఇన్ని రోజులు ఈ ఇంట్లో ఉండి ఆమె అర్థం చేసుకున్న విషయం ఒకటి ఉంది. ఈ ఇంటి మగవారికి దుర్గమ్మకి సుందరికి కూడా ఒక విచిత్రమైన అలవాటు ఉంది. కోడళ్ళ మీద ఏదో నెపంతో కేకలేయడం ఒకటే కాదు, అలా వాళ్ళు కేకలేసేటప్పుడు పరాయి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి మరింత సరదాగా ఉంటుంది. అంటే చూసావా నేనెంత బాగా అధికారం చలాయిస్తున్నానో అని దర్పంగా ఇతరుల ముందు చూపించుకోవాలని అనుకుంటారన్నమాట. వీళ్ల సరదా తీర్చడం మాట దేవుడెరుగును, కానీ ఇవాళ వాళ్ళ ముందర మమ్మల్ని తిట్టి చిన్నబుచ్చకుండా ఉంటే బాగుండును అని అనుకుంది. లత తన భర్తతో సమంగా ఉద్యోగం చేసేవాళ్ళు, అతని స్నేహితులు, ఆయన పెద్ద మనుషుల ముందు తమ నిస్సహాయ జీవితం, ఒకలాంటి బానిస బ్రతుకు వెల్లడి కాకూడదు అని 1000 మంది దేవుళ్ళకి మొక్కుకుంది. సాధ్యమైనంత వరకు వాళ్ళంతా భోంచేసి వెళ్లేదాకా తాను ఎవరికంటా పడకుండా లోపలే ఏదో పని చేస్తూ ఉండిపోవాలి అని అనుకుంది. వాళ్ళంతా బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండగానే గబగబా విస్తళ్ళు వేసి ఉంచి నీళ్లు గ్లాసులతో ముంచిపెట్టింది. కూరలు వడ్డించడానికి తెస్తున్న భారతి చేతిలోంచి ఒక పళ్ళెం గబుక్కున తీసుకుంటూ ఉంటే అదేమిటి అన్నట్టు చూసింది భారతి. మొదటిసారి వడ్డించినంత నేను చేసేస్తాను, ఆ తర్వాత మీరు వడ్డిదురు గాని అందరూ కూర్చుండగా ఇటువైపు నేను రాను అంది లత. నువ్వు కనిపించకపోతే మన వదిన ఊరుకుంటుందా? అయినా ఇప్పుడు నువ్వు ఒక్కదానివి వడ్డిస్తుంటే మమ్మల్ని ముగ్గురిని తిట్టిపోయేదా అని భారతి అంటుండగానే వరండా ఆ చివరి నుంచి సుందరి గొంతు కంచులాగా మోగింది. అక్కడ నిలబడి ఏమిటా కబుర్లు, ఇవాళ వాళ్ళకి అన్నం పెట్టేది ఏమైనా ఉందా లేదా అని అటు ఇటు మరదళ్లను హెచ్చరించింది. అటు తిరిగి వాళ్లతో అంటోంది, మా మరదళ్ళకి ఏళ్ళు వచ్చాయన్న మాటే గాని ఇంగితం లేదు, వెనకాల నేనుండి అన్నీ చూసుకుంటేనే తప్ప ఏ పని చేయలేరు అని. లత ముఖం ఎర్రగా కందిపోయింది. తను ఏది తప్పించుకోవాలని చూసిందో అదే ప్రారంభమైంది. వాళ్ళ భోజనాలు అయ్యేలోపున ఇంకా ఎన్ని మాటలు వినాలో. ఆ దిక్కుమాలిన ప్రమోషను వారికి రాకున్నా తీరిపోయేది.
అని అనిపించింది ఆమె మనసుకి. సరే, వడ్డనైంది. అందరూ వచ్చి విస్తళ్ల ముందు కూర్చున్నారు. మరదళ్ళు సరిగ్గా వడ్డిస్తున్నారో లేదో చూడ్డానికి సుందరి అక్కడే నిలబడింది. సిల్కు చీర కొంగు గుండెల మీద నిలవకుండా కిందకి జారిపోతున్నా చూసుకునే జాసైనా లేకుండా మరదళ్ల పనిని సూపర్వైజ్ చేస్తూ అందరి భోజనాలు అయి వాళ్ళు చేతులు కడుక్కోవడానికి కాస్త అటువైపు వెళ్ళారు. అలా నిలబడ్డావేంటి లత, నీళ్లు తీసుకుని ఇక్కడికి రా గర్జించింది సుందరి. స్తంభం వారుగా నిలబడి ఉన్న లత ఉలిక్కిపడింది. అక్కడ చేతులు కడుక్కుంటున్న వారిలో ఒక అతను వెనక్కి తిరిగి చూసి అదోలా నవ్వుకుంటూ మళ్ళీ అటు తిరిగినట్లు అనిపించింది ఆమెకి. అవమాన భారంతో ముడుచుకుపోతూ, అదుగో భారతక్కయ్య తెస్తోంది నీళ్లు అంది. తాను ఈ ఇంటికి మకుటం లేని మహారాణిలాగా నిరంకుశ పాలన చేస్తున్నాను అని దర్పం చూపిస్తూ ఉంటే అంతమంది ఉండగా లత తనకి అలా ఎదురు సమాధానం చెప్పడం సుందరికి తల కొట్టేసినట్టే అయింది. భారతిని విస్తళ్ళు తీసి అవతల పారేయమని చెప్పాను నేను అంది గొంతు మరింత చించుకుంటూ. ఆ గదిలోనూ ఒక పళ్ళెంలో ఉన్న కిళ్ళీలు తీసుకోవడానికి వచ్చిన ఒక అతను తుళ్ళిపడ్డట్టు తలెత్తి ఒకసారి సుందరి వంక మరొకసారి లత వంక చూసి గుడ్లు మిటకరిస్తూ కిళ్ళి నోట్లో కుక్కుకొని అవతలకి వెళ్ళిపోయాడు. ఇందాక నుండి భయం భయంగా ఎవరికంట పడకూడదు అన్నట్లు తప్పుకొని తిరుగుతూ అవతల వారి ముఖ కవళికల్ని గమనిస్తున్న దృష్టిని అది దాటిపోలేదు. సుందరి తనని కేకలెయ్యడం, అతను వెనుతిరిగి చూడడం గమనించిన లతకి ఆవేశం వచ్చినట్టుగా అయింది. ఆ పని నువ్వే చెయ్యి అంది రోషంగా. ఆడబడుచుని మన్నించాలి అన్న మాట కూడా మర్చిపోయినట్టు ఏకవచన ప్రయోగం చేస్తూ. సుందరే కాదు, అక్కడున్న మిగిలిన కోడళ్ళు కూడా ఉలిక్కిపడ్డారు. వాతావరణం వేడెక్కిపోకుండా తాము అక్కడి నుంచి తప్పుకోవడం మేలు అనుకున్న అతిథులు మెల్లగా సెలవు తీసుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళని మరి కాసేపు ఉండమని కూడా గోవింద్ అనలేదు. లోపల జరుగుతున్న గొడవేమిటో చూడాలని అతనికి అన్నగారులకి మహా ఆరాటంగా ఉంది అక్కడ. సుందరి పూనకం వచ్చిన దానిలాగా లేచి లత మీదకి వస్తూ, ఏంటే పేలావ్ అంది. ఏం లేదు, ఎంగిలాకులు తీసి అవతల పారేయ్ అన్నాను అంది లత తెగించి మొండితనంతో. ఈ ఇంట్లో ఎంగిలాకులు తీయాల్సిన కర్మ నాకేం పట్టలేదు అంది సుందరి. లత ఒక పెట్టు పెడదామని దగ్గరికి వెళ్ళింది. కానీ ఆమె వాలకం చూస్తుంటే తాను కొడితే ఆమె నాలుగు కొడుతుందేమోనని భయమేసింది. అసలు మా మీద అధికారం చలాయించాల్సిన హక్కు నీకేముందని? లత! గోవిందు గర్జింపుతో లత ఆగిపోయింది. అతని వెనక అతని అన్నగారులు కూడా అక్కడికి వచ్చి చేరారు. దుర్గమ్మ అంతకుముందే వచ్చింది. ఈ విందు భోజనాల పరిణామం ఎలా ఉంటుందో అని భయపడుతూ మిగిలిన కోడళ్ళు గజగజలు ఆడిపోతూ గడపలోనే నిలబడిపోయారు. అసలేం జరిగింది?
అని అడిగాడు కేశవ్. అలా నల్లరాళ్లలా నిలబడపోతే ఈ పని చేయరాదా అని పెద్ద మరదల్ని ఒక్కసారి కసిరి మళ్ళీ తమ్ముళ్ళ వంక తిరిగి చూస్తూ లత తనని అనరాని మాట అందని శోకాలు మొదలుపెట్టింది. ఆవిడ చెప్పిన వాటిలో నిజం కంటే కల్పనే ఎక్కువగా ఉందని గ్రహించిన లత అంతా అబద్ధం అని అరిచింది. అయితే నిజమేమిటో నువ్వే చెప్పు అన్నాడు గోవింద్ భార్య భుజం గుచ్చి పట్టుకుని. ఉదయం నుంచి ఆవిడ మమ్మల్ని ఎలా రాచి రంపాన పెడుతోందో మీరంతా చూస్తూనే ఉన్నారు. అయ్యో ఎంత పని చేసి అలసిపోయారే అనే జాలి కూడా లేదు. కాస్త సాయం చేద్దామనే ధోరణి లేదు. పైనుండి ఆజ్ఞలు జారీ చేయడం, ఆమె చెప్పకపోతే చేయాలనే జ్ఞానం మాకు లేదనుకుంటున్నారా? అన్నం తిని మనిషి లేచాక ఆ ఎంగిలి విస్తరి తీసి అవతల పారేయాలని మాకు తెలీదా? విస్తరి తీసిన దగ్గర నీళ్లు రాయాలని తెలీదా? నీళ్లు రాసిన దగ్గర బట్టతో వత్తాలని తెలీదా? అంతమంది ముందర అలా నన్ను కేకలేస్తే నాకు ఒళ్ళు మండిన మాట నిజమే. ఆ కోపంలో నేను ఆవిడ్నే ఆ ఆకులు తీయమన్నారు అంది లత కాస్తైనా బెదరకుండా. ఎంత పొగరెక్కింది అంటూ గోవిందు లతని ఒక్క తోపు తోశాడు. తలుపు తలకి తాకి దెబ్బ తగిలినా అంతవరకు అతని చేతిలో ఉండిపోయిన తన భుజానికి స్వేచ్ఛ వచ్చినందుకే ఎంతో సంతోషించింది లత. అలా చూస్తూ నిలబడ్డారేంటి? త్వరగా కానివ్వండి. ఈ కాస్త పనికి ఎన్ని గంటలు కావాలేంటి? తిండి తినేటప్పుడు ఉండే చురుకు ఉత్సాహం పని చేసేటప్పుడు ఉండవు. ఒట్టి చచ్చు దద్దమ్మలు కనుక మీ ఆట ఇలా సాగుతోంది అంది సుందరి మాధవి వాళ్ళని ఉద్దేశించి. నీ తమ్ముళ్ళు ఏమి చేతగాని వారు కనుకనే నీ ఆట ఎలా సాగుతున్నాయి అని అనాలనుకుంది లత. కానీ మౌనంగా ఉండిపోయింది. కానీ తమ భార్యలని అక్కగారు అన్ని మాటలు అంటున్నా విని భరిస్తున్నా ఆ ఇంటి మగవారిని చూస్తుంటే లతకి ఒళ్ళంతా కంపరం పుడుతున్నట్టుగా ఉంది. అలాగే యావగింపుగా భర్త వంక చూస్తూ నిర్భయంగా అంది, నేను ఇవాళ ఒక విషయం తెలుసుకోదలుచుకున్నాను. ఏనాడు ఇంట్లో జరగవలసింది ఒక కోడలి పిల్ల భర్తని నిలదీస్తున్నట్టు అలా అడుగుతుంటే అందరూ విస్తుపోయినట్టే నిలబడిపోయారు. మళ్ళీ లతే అంది, ఇప్పుడు జరిగిన గొడవంతా మీరు విన్నారు. ఇలాంటి గొడవలు జరగడం ఈ ఇంట్లో కొత్త ఏమి కాదు. రోజుకొకసారి కాదు 100 సార్లు ఇలా గొడవలు లేవదీయడం, మరదళ్ళని అవమానించడం మీ అక్కకు అలవాటైపోయింది. పెద్దవారు మీ అమ్మగారు ఉండి కూడా చూస్తూ ఊరుకుంటారు. ఆవిడైనా కల్పించుకుని కూతురికి బుద్ధి చెప్పరేమో అని మొదట్లో నేను ఆశ్చర్యపోయేదాన్ని. కానీ క్రమంగా ఒక విషయం అర్థమైంది అని లత చెప్తుంటే గోవింద్ విసుగ్గా, అర్థమైతే మంచిదే కానీ ఇంకా నోరు మూసుకో అన్నాడు కళ్ళు ఎర్రజేస్తూ. అయినా లత బెదరలేదు.
ఇవాళ నేను చెప్పిందంతా వింటే గానీ నేను ఊరుకోను అంది స్థిరంగా. ఆ గొంతులో గాంభీర్యం, ముఖంలోని వర్చస్సు చూస్తుంటే గోవింద్కి బెదురు లాంటి భావమేదో కలగసాగింది. చుట్టూ కలియజూశాడు. ఎవరికి వారే శిలా ప్రతిమలాగా నిలబడిపోయారు. అక్కైనా దీన్ని రెండు కేకలేస్తే బావుండునని అనిపించింది అతనికి. అందరూ లోలోపల ఆవేశాన్ని పెంచుకుంటూ ఉండిపోయారే కానీ పైకి ఏం మాట్లాడలేదు. అందరి ముఖాల వంక చూస్తున్న గోవింద్కి మళ్ళీ లత గొంతు వినిపించింది. ఇది వినండి, ప్రతి తల్లి తన కూతురు తెలివైందని అనుకుంటూనే ఉంటుంది. అందులో ఇవతల వారికి వచ్చిన నష్టమేమీ లేదు. కానీ ఇలా తన కూతురు తెలివైంది కనుకనే మరదళ్ళని అలా కంట్రోల్ చేయగలుగుతోంది అని అనుకోవడం చాలా పొరపాటు. అసలు మమ్మల్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఆవిడకే ఉంది. ఒకవేళ చిన్నతనం చేత మాకేదైనా తెలియకపోతే నెమ్మదిగా చెప్పాలి, అంతేగాని పనివాళ్ళని గసిరినట్టు ఆ కేకలేమిటి? అసలు ఇలా కేకలేస్తే పనివాళ్ళు కూడా పనులు తక్షణం మానుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కేవలం బానిసలైతేనే ఆవిడ కేకలు విని నోరు మెదపకుండా పడి ఉంటారు. ఆవిడ చెప్పిన పనులన్నీ చేస్తారు. బహుశా ఈవిడ ఉద్దేశం అదే కావచ్చు. కానీ ఈ కాలంలో కూడా ఇంటి కోడళ్ళు బానిసలు అనుకోవడం కేవలం అనాగరికం, మన సంస్కారానికే ఒక మచ్చ. ఏ పెద్ద మనిషికి ఈ విషయం తెలిసినా మిమ్మల్ని దుయ్యబడతారు. ఏ న్యాయస్థానానికి ఈ విషయం తెలిసినా మీకు శిక్ష పడుతుంది. న్యాయస్థానం శిక్ష అన్న మాటలు వినగానే గోవిందు భయం ఇంకా ఎక్కువైంది. అయినా ఇది పైకి కనిపించనీయకుండా, ఇంతకీ నువ్వు చెప్పదలుచుకున్నదేమిటి అన్నాడు చిరాగ్గా. మీ ఎదురుగా మీ భార్యను మరొకరు అంతంత మాటలు అంటుంటే మీకేం అనిపించలేదా? నిలదీస్తున్నట్టే అడిగింది లత. ఆ అన్నది మా అక్కే కదా, తనైనా మంచికే అంటుంది కానీ మన మీద విరోధం చేత కాదుగా. అలా గడ్డి పెట్టరా అన్నారు దుర్గమ్మ సుందరి చటుక్కున కలగజేసుకుని. అదే మీరంతా నాకు పరాయివారు అన్నట్లుంది అన్నాడు గోవిందు ఎకశక్యంగా. మీ తల్లిగారి పట్ల మీ అక్కగారి పట్ల మీకంత గౌరవం ఉండడం మంచి విషయమే. నా కోసం వాళ్లతో తగులు పడమని నేను అనను. కానీ మీ వారి పట్ల గౌరవం చూపించడం ఎంత ముఖ్యమో అంతే విలువైన కర్తవ్యం మీకు మరొకటి ఉంది, అది మీరు మర్చిపోతున్నారు అని లత అంటుంటే, ఆ కర్తవ్యం ఏమిటో నాకు ప్రత్యేకంగా ఎత్తి చెప్పక్కర్లేదు. కట్టుకున్న భార్యకి తిండి బట్ట ఇవ్వడం లేదా? నేను నీకు చేస్తున్న లోటేమిటో చెప్పు. ఆ లోటేమిటో నోటితో చెప్పగలిగేది కాదు, మనస్సుతో అనుభవించేది. అలా కవిత్వం చెప్తే నాకు అర్థం కాదు. ఉన్నమాట ఏదో మొహం మీదే అడిగేయాలి. నాకే కాదు, ఇంట్లో ఎవ్వరికి అది చేత కాదు. తప్పో ఒప్పో, మంచో చెడో పైకి చెప్పేయాలి.
ఇంత గొడవ జరిగా కూడా ఇంకా నేను విడమర్చి చెప్పాల్సిన అవసరం ఉంటుందంటారా? తీక్షణంగానే అడిగింది లత. అది ఎప్పుడూ ఉన్న నీ ఏడుపేగా, మీ అమ్మే తిట్టింది, మీ అక్కే తిట్టింది అంటావు. సరే, ఇవాల్టి విషయం తీసుకుంటే నీ కోపం అంతా మా అక్క మీదే ఉండాలి. దానికి నేను ఎప్పుడు చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా ఒకటే సమాధానం. అది నమ్మకపోతే నీ కర్మ, నేను చేయగలిగింది ఏమీ లేదు. ఏమిటది అన్నట్టు లతతో పాటు మిగిలిన వారు కూడా చూశారు తెల్లబోతూ. వచ్చే ఎపిసోడ్లో అదేంటో తెలుసుకుందామా మరి? ఈ ఎపిసోడు నచ్చితే తప్పకుండా ఎక్కువ లైక్లు ఇవ్వండి. ప్లేలిస్ట్లో ఇదివరకు చదివిన కథలు, నవలలు ఉంటాయి, తప్పకుండా వినండి. Thank you very much my dear friends.